ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో విజ్ఞాన్ గారు, ఈ వారం థియేటర్లో రిలీజ్ అయ్యి హల్చల్ చేస్తున్న dhanush గారి raayan movie, రైట్?
హలో అండి.
చెప్పాలంటే మంచి టాక్తో దూసుకు వెళ్ళిపోతుంది. మీరేం చెప్తారు, రివ్యూ ఏంటి?
నలభై తొమ్మిది సినిమాల తర్వాత dhanushకి ఇది యాభైవ cinema. And Dhanush three Raghuvaran BTech and మొన్న సార్ మంచి మంచి సినిమాలు తీశాడు. తెలుగుడు అయిపోయాడు యాక్చువల్ చెప్పాలంటే. ఇప్పుడు మళ్ళీ కుబేరాతో శేఖర్ కమ్ముల డైరెక్షన్లో పూర్తి స్థాయి తెలుగు సినిమా చేస్తున్నాడు. నాగార్జున గారు కూడా అందులో ఒక క్యారెక్టర్, ఇద్దరు కలిసి. అండ్ dhanush యాక్చువల్గా చెప్పాలి అంటే రజనీకాంత్ గారి అల్లుడుగా బాగా మందికి ఫేమస్ అయినా విడాకుల తర్వాత అలాంటి హీరోలను పట్టించుకోరు చాలామంది, ఎందుకంటే ఆయన ఏమనుకుంటాడో అని.
కదా,
సేమ్ చిరంజీవి ఇంట్లో జరగల, ఆ కళ్యాణ్ దేవ్ ఎంత బాగుంటాడు ఒడ్డు పొడుగు, అబ్బాయిని పాపం మళ్ళీ సినిమాల్లోకి తీసుకోలే ఎవరు, అంటే వీళ్ళు ఏమనుకుంటారో అని. అలా ఇక్కడ కూడా అంతే. బట్ dhanush అట్లా కాదు, సొంత టాలెంట్తో ఎవరు అవసరం లేదు, తనే ప్రొడ్యూస్ చేసుకుంటాడు, తనే డైరెక్ట్ చేసుకుంటాడు, తన్ని తాను తీర్చిదిద్దుకుంటాడు. అలా నిలబడి మల్టీ టాలెంటెడ్ అలా నిలబడి ఈరోజు ఇప్పుడు యాభైవ సినిమా చేసే వరకు వచ్చాడు.
మల్టీ టాలెంటెడ్ ఆయన.
దీనికి ఆయనే డైరెక్టర్, ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్ అదొక అసెట్ ఆయనకి. అండ్ ఇప్పుడు ఈ సినిమా విషయంలోకి వెళ్తే సాధారణ కథే, ఒక అన్న చెల్లి ఇద్దరు తమ్ముళ్ళు, సందీప్ కిషన్ను ఆయన మళ్ళీ ఈ చెల్లి క్యారెక్టర్లో దుషారా చేసింది. నెక్స్ట్ వీళ్ళ లైఫ్ బాగానే ఉంటుంది. ఒక హిట్లరు ముగ్గురు ఐదుగురు అక్క చెల్లెల్లాగా సన్ ఈయనకి ఏదో ఉంటుంది ఫ్లాష్ బ్యాక్, ప్రతిసారి పవర్ఫుల్ పవర్ఫుల్గా ఉంటాడు. రాయన్ అనగానే ఇట్లా, రాయన్ అనగానే అలా, ఆ బిల్డప్ మనం చాలా సినిమాల్లో చూసాం.
అవును, హిట్లర్ సినిమాలో చూడలే
అంటే ఎందుకు అంటే గతంలో ఈయనకు చరిత్ర ఉంటుంది అన్నట్టు చూపిస్తారు, కానీ ఆ గతం ఏంటో చెప్పరు ఇక్కడ. పర్లా అంటే మనకు ఈ సినిమా చాలా సినిమాలు చూసినట్టే ఉంటుంది, కానీ కొత్త ఫ్లేవర్ తెచ్చాడు dhanush ఆ తీయడంలో కానీ, ఆ డైలాగ్స్లో కానీ, ఆ వింత ఏదో ప్రజెంట్ చేయడంలో. వీళ్ళు ముగ్గురు సంతోషంగా ఉంటారు. ఎవరింట్లో సెల్వరాఘవన్ ఇంట్లో అద్దెకుంటారు, తల్లిదండ్రులు ఎవరు లేరు. ఈ ఏరియా దురై కిందికి వస్తుంది. ఒక విలన్ లేదు ఆ ఏరియా నాకు కావాలి అని sj surya ఎప్పటి నుంచో సేతు ఎప్పటి నుంచో దాని మీద పట్టు విధిస్తూ ఉంటాడు, నాకు కావాలి నాకు కావాలని. సిటీలో ఉన్న రౌడీ షీటర్ని ఏరిపారేయడానికి ప్రకాష్ రాజ్ వచ్చాడు.
ఈయన స్టింగ్ ఆపరేషన్లో అనుకోకుండా సందీప్ కిషన్ ఇరుక్కోవాల్సి ఉంటుంది. ఒకానొక స్టేజ్లో అన్నకి ఇద్దరు తమ్ములు ఎదురు తిరిగే పరిస్థితి దాకా వస్తుంది. తర్వాత ఇంటర్వెల్
మన తెలుగు సినిమాలో అక్కడ ముక్క ఇక్కడ ముక్క ఇక్కడ ముక్క యాడ్ చేసినట్టుంది అన్నయ్య సినిమాలో చిన్న ముక్క.
అన్ని తీసి అలాగే ఉంది. అండ్ ఈ చెల్లి కొంచెం కీలకంగా వ్యవహరించి కథని ఇంకోలాగా మలుపు తిప్పుద్ది. ఇలా ఇన్ని వ్యవహారాలలో అసలు సందీప్ కిషన్కి ఏమైంది, ఆ ఇంకో తమ్ముడికి ఏమైంది, ఈ చెల్లి ఎందుకు ఇలా చేసింది, అసలు ఆ కుటుంబం స సక్రమంగా నడిచిందా లేదా, ముగింపు బాగుందా లేదా అంటే సినిమా చూడాల్సిందే. మనం ఎక్కువ స్పాయిలర్ అలర్ట్ ఇవ్వకూడదు. ఎవరు ఎలా చేశారో మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను దర్శకుడిని, నేనే హీరో అంటే అన్ని యాంగిల్స్ తనలోనే ఉండేలా చూసుకుంటారు చాలామంది. కానీ ఇక్కడ దర్శకుడిలా ఆలోచించి ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇచ్చాడు. దుషార్ అయితే గుర్తుండిపోతుంది. ఇంటర్వెల్ తర్వాత ఆమె పర్ఫార్మెన్స్ ఉంటుంది పీక్స్. సందీప్ కిషన్కి ఫుల్ లెంత్ రోల్ ఉంది. అండ్ మధ్య మధ్యలో ఈయన సేతుకి ఇద్దరు పిల్లలది ఒకటి పెట్టాడు, అది బాగుంది. ఈయనెవరు మన వరలక్ష్మి శరత్ కుమార్ కానీ ప్రకాష్ రాజ్ కానీ వీళ్ళంతా ఏదో ఉన్నారా లేదా, అపర్ణ బాలమురళి ఉంది, ఏదో ఉన్నానంటే ఉన్నా లేనంటే లేను అన్నట్టు ఉన్నారు వాళ్ళు. పర్లా, ఆయన ఇచ్చిన వరకు అయితే ఒక క్యారెక్టర్స్ గుర్తుంటాయి. ఇక టెక్నికల్ వాల్యూస్ విషయానికి వెళ్తే ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ గురించి. బీజిఎం బాగానే ఉంది, సాంగ్స్ ఆయన అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఒకలా ఉంటాయి కదా, అలాగే ఉన్నాయి, పెద్దగా గుర్తింపులు ఉన్న సాంగ్స్ అయితే లేవు. బట్ బీజిఎంతో బాగా వర్కౌట్ చేశాడు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా సినిమాకి తగ్గట్టుగానే ఉన్నాయి. ఇంకా ఓవరాల్గా చెప్పాలి అంటే dhanush సినిమా నిజంగా చాలా బాగుంది. అంటే మనం ఐదు వందల సినిమాలు చూసిన ఫీలింగ్ ఈ సినిమా ఇస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుద్దో కూడా నీకు తెలుసు. ఇప్పుడు నువ్వు సంక్రాంతి, సూర్యవంశం ఇలాంటి సినిమాలు చూస్తే నెక్స్ట్ ఏంటో నీకు తెలిసిపోతుంది, కానీ అయినా చూస్తాం మనం ఇలా, అదొకటి ఉంటుంది కదా, ఆ ఫీల్ ఈ సినిమా కూడా తీసుకొస్తుంది.
అవును అవును ఫ్యామిలీ ఓరియంటెడ్.
ఫ్యామిలీ ఓరియంటెడ్, సాధారణ కథే, జస్ట్ పెద్ద ఇదేం లేదు. కానీ సందీప్ కిషన్ క్యారెక్టర్ చాలా బాగుంది. దుషారా అయితే అమ్మాయి గుర్తుండిపోతుంది, ఇట్లా తీసుకొచ్చాడు. అండ్ dhanush ఫిఫ్టీ సినిమా నన్ను అడిగితే సక్సెస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే కల్కి తర్వాత మళ్ళీ ఆ స్థాయి సినిమా ఏం రాలేదు, థియేటర్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. ప్రజెంట్ ఎంటర్టైన్మెంట్ ఓరియంటెడ్గా ఈ సినిమా వచ్చింది. సరే, ఇక ఓవరాల్గా చెప్పాలంటే dhanush మనకి త్రీ కోలవెరి డి దగ్గర నుంచి మనకి ఎంత దగ్గర అయ్యాడో తెలుసు.
అండ్ ఒకటి మనం చూసినట్లయితే నేటివిటీ గురించి మాట్లాడుకుంటే తెలుగులో వాళ్ళందరికీ కూడా హ్యాపీ ఎండింగ్స్ కావాలి, తమిళ వాళ్ళకి సాడ్ ఎండింగ్స్ కావాలి.
అవును
బట్ ఈ మధ్య కాలంలో మనం చూస్తే తెలుగు ఆడియన్స్ని తమిళ ఆడియన్స్ని బ్యాలెన్స్ చేస్తూ కథలు రాస్తున్నారు, రైట్?
అవును అవునవును అంటే వీడు ఇక్కడ రిలీజ్ చేయాలి, అక్కడ రిలీజ్ చేయాలి, అందుకని
అది స్ట్రైట్ తెలుగునా అదే కదా. మనం ఇంతకుముందు కంపేర్ చేస్తే తమిళ్లో అందరు చచ్చిపోయినట్టే, అప్పుడే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. మనకు చచ్చిపోతే నచ్చదు.
నచ్చదు. అయ్యో, ఇప్పుడు ఎన్టీఆర్ ఫస్ట్ సినిమా నిన్ను చూడాలని, స్టూడెంట్ నెంబర్ వన్ కాదు, నేను చూడాలని అక్కడ క్లైమాక్స్ ఇద్దరు చచ్చిపోతారు, అందుకే ఆ సినిమా ఫ్లాప్ అలా ఉంటుంది, అది ఫ్లాపు.
అవును. ఓకే, నేను చూడలేదు అది.
ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం చం స్టార్టింగ్లోనే చంపేసి మళ్ళీ వాళ్ళని బతికించుతాడు.
అవును.
అప్పుడు చూసారు అందరు ఇలా. పూరికి అర్థమైంది ఇది ఏదో లాస్ట్లో పెడితే ఎవడు చూడ్డని, ముందే చంపేసి చావు నుంచి స్టార్ట్ చేశాడు.
అవును.
సో ఇట్లా కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి,
అండ్ ఇంకొకటి, కొంతమంది దర్శకులు సినిమాలు చేసినప్పుడు తెలుగులోనేమో బతికిచ్చి హ్యాపీ ఎండింగ్ చేస్తారు, తమిళ్లోనేమో చంపేసి రిలీజ్ చేసిన సినిమాలు కూడా ఉన్నాయంట.
అలా కూడా ఉన్నాయి. సరే, ఈ సినిమా మాత్రం dhanush సినిమా మాత్రం ఫుల్ తమిళ్ ఫ్లేవర్స్తోనే ఉంది. ఫైటింగ్లు గీటింగ్ల రక్తపాతాలు కూడా తమిళ్ ఫ్లేవర్లోనే వెళ్తుంది. కొంచెం సందీప్ కిషన్ని చూసినందుకు మనకు తెలుగు ఫీల్ వస్తుంది. ఏది సార్ సినిమా ఉంది, సార్ సినిమాలో మన తెలుగు పిల్లలు ఉంటారు, ఈ చిన్న చిన్న సైడ్ ఆర్టిస్టులు అందరూ.
అవును అవును.
మెయిన్గా dhanush ఉండి ఆ అమ్మాయి ఉంటుంది, కొంచెం క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా తెలుగులో వేసారు, మనకు తెలుగు ఫీలింగ్ వస్తుంది.
అండ్ ఇంకొకటి, ఓటీటీస్ వచ్చిన తర్వాత ఆ భాష ఈ భాష ఏమీ లేదు, అన్ని అన్ని భాషలు కలిసిపోయాయి.
అన్ని భాషలు క్లిక్ చేయడం, తెలుగులో ఉందా లేదా చూడడం చూడడం అంతే, సరిపోయింది.
లేకపోతే సబ్ టైటిల్స్ చూడడం, ఫేసెస్ మనకి పరిచయం అయిపోయాయి కాబట్టి మనం చూసేయగలుగుతున్నాం ఈ మధ్య కాలంలో.
అవును,
అండ్ సందీప్ కిషన్ గారు కూడా ఇప్పుడు సోలోగా అంటే హీరోగా లేకపోయినా ఇటువంటి సినిమాలు చేయడం వల్ల ఆయన మైలేజ్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
మైలేజ్ పెరుగుద్ది. ఇప్పుడు కుబేరా చేస్తున్నాడు, అది కూడా మంచి సబ్జెక్ట్ ఉన్న సినిమానే, అది కూడా హిట్ అవుతుంది. అండ్ ఇక ఓవరాల్గా ఈ dhanush నటించినటువంటి రాయన్ సినిమా హిట్టా ఫ్లాపా అని అడిగితే ఖచ్చితంగా హిట్టే. ఎందుకంటే ఫ్యామిలీ ఎమోషన్స్ని, ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసే సినిమాలు ఎప్పుడు వచ్చినా హిట్టే.
అవును
సంక్రాంతి టైంలో కూడా అంత ఫైట్ ఉన్నా నాసామిరంగా హిట్.
అవును.
అలా ఈ సినిమా ఖచ్చితంగా హిట్,
అండ్ ఇంకొకటి, ఇంట్లో వాళ్ళందరూ కూర్చుని సినిమా చూడొచ్చు. ఈ మధ్యకాలంలో అది కాస్త తగ్గిపోయింది కాబట్టి.
హ్యాపీగా చూడొచ్చు. దీ dhanush డైరెక్షన్ అయితే బాగుంది. ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ అయితే three point five by five.
Okay.
కొంచెం రక్తపాతాలు అవి ఇవి ఎక్కువ అయ్యాయి, అంతకుమించి ఇంకేం లేదు. మిగతా అదంతా ఓకే. అండ్ రొటీన్ కదా, రెగ్యులర్ ఫార్ములా కాబట్టి ఆ రేటింగ్. కానీ డైరెక్షన్కి మాత్రం ఫిదా అయిపో.